మంచి విఐపి సెంటర్ ఉంటారు వాళ్ళు సరాసరి గర్భాలయం దగ్గర వెళ్తుంటారు ఈ జనరల్ క్యూలు జనరల్ క్యూలానే ఉంటాయి వాటిలో ఏమీ మార్పు లేదు వాటికి ఎటువంటి ఇంట్రొడక్షన్ ఇప్పుడు చేసిన మార్పు ఒకసారి మీరు చూడచ్చు ఇంకొంచెం క్లారిటీ వస్తుంది ఈ గారు చూపిస్తారు ఈసారి విఏపిస్కి విఏపి క్యూకి జనరల్ క్యూలకి సంబంధం లేకుండా ఆర్గనైజ్ చేస్తుంది అలాగే విఏపి దర్శనం ओके थैंक यू పన్నెండు నాలుగు రాజనం జరుగుతుంది ఆ తర్వాత మహాన్నదాన ప్రసాద వికరణ ఆఖరి గురువారం పద్దెనిమిది పన్నెండు అదే రోజు సహస్రపేట అభిషేకం జరుగుతుంది అభిషేకాలు పన్నెండు పద్దెనిమిది పన్నెండు ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆ తర్వాత రథయాత్ర పదకొండు పన్నెండు శాంతి హోమం ఇరవై పన్నెండు సహస్ర దీపాల కనుక పదకొండు పంతొమ్మిది పన్నెండు ఇవి బ్రీఫ్గా మనకి ఈవెంట్స్ దగ్గర రోజులు అనమాట అయితే ఈసారి కింద సంవత్సరానికి ఈసారి తేడా ఏంటంటే మనం సాహసం రెండుగా రెండు గంటల తీసుకురావాలి ఆఖరి ఈ ఫలితాన్ని గంటకి గుర్తించమన్నారు కలెక్టర్ గారు ఎందుకంటే ఈ సంవత్సరం భక్తులు ఎక్కువగా వస్తారని అంచినట్టు మొన్న టెంపుల్ వాటికి బట్టి బస్ వీటి వల్ల అందుకని చెప్పి దర్శనం ఎక్కువగా ఎక్కువ మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ క్రమంలో సగటు అంశంగానే వెంట తగ్గించాను రెండు మామూలుగా ఆ సమయాలు రాత్రి బుధవారం రాత్రి పన్నెండు గంటలకి దేవాలయం తెలుస్తారు ఆ రెండున్నరకి భక్తులకి దర్శనం ఇస్తారు ఈ రోజున అమ్మవారికి విశిష్ట పంచామృత అభిషేకాలు ఉంటాయి తెలుగు చూడాలెవెన్ థర్టీకి ఒక బ్రేక్ అది కూడా మనం ప్రతి సంవత్సరం గంట తీసుకురావాలి ఈసారి దాన్ని అరగంటకే కుదిర్చాము పదకొండున్నర నుంచి పన్నెండు వరకు నివేది ఆరు గంట కూడా భక్తుల కోసం కేటాయించడం వాళ్ళు సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు వరకు పంచామృత అభిషేకాలు నివేదన పంచభారతలు ఇది కూడా ఇది రెండున్నర గంటలు తీసుకురావాలి ఇప్పుడు అది కూడా గంట పూజ అన్ని వీలున్నంత వీలున్నంతవరకు భక్తులకి ఎక్కువ సమయం కేటాయించాలి అనే ఉద్దేశంతో మనం ఈ టైమింగ్స్ కొంచెం మార్పు చేయటం ఇది అందరూ గమనించగలరు మీకు అందరూ రైటింగ్లో ఇస్తున్నారు ఇది ఎటువంటి పని లేకుండా ఇంతవరకు మేము చెప్తున్నాం తర్వాత మహా అదానం ఆవిరి మన ఇక్కడ మా డెకరేషన్ స్టార్ట్ ఉంటుంది గురువారాలు మన పోలీస్ వారు కళ్యాణ మండపంలో ఏదన్నా బెంజులు చూపిస్తే ఆ రూపాయలు ప్రతి గురువారం డెకరేషన్ స్టార్ట్ అలాగే మామూలుగా జగన్నాథ స్వామి అంటే పంపలకి చిన్న చిన్న మార్పులు ఉన్నాయి గమనించారు వాళ్ళకి అట్మోస్ట్ ప్రయారిటీ ఇచ్చాం ఒక్కొక్కసారి నేనే పర్సనల్ గా తీసుకున్నా ప్రెస్ వాళ్ళది ఒక్కొక్కసారి అదే మాక్సిమం క్రౌడ్ ఉన్న టైంలో మిమ్మల్ని ఎలాగోలా లోపలికి తీసుకురావాలనే ఉద్దేశంతో అటువంటి ఇట్లా అన్నారు కానీ మీరు అది పాజిటివ్ గా అర్థం చేసుకోవాలి మీరు రావాలి ఇక్కడ గేట్ తీసామంటే వంద మంది రెండు వందల మంది ఉంటారు ఇది మీకు తెలియని విషయం కాదు ఒకటి తీసి తీసుకురావడం అనేది కాని అందుకని ఆ క్రమంలో నేనే ఎవరికి చెప్పానో కూడా గుర్తులేదు అటువైపు నుంచి రండి ఇటువైపు నుంచి రండి మా వాడు వస్తాడు వాడి ఫోన్ నంబర్ ఇది అని నేనే మీ ఫోన్లు అటెండ్ అయినా ఉండే లాస్ట్ ఇయర్ కానీ ఈసారి కూడా మనకి ప్రతి సంవత్సరం ఇది ఉండేదే నేను ఇంకా మీకు ఏడాది నాకు ఏడాది మీ అందరూ ఇక్కడ వాళ్ళే మన దేవస్థానం తెలుసు వాటి యూఎస్ తెలుసు వాటి కొంచెం ఇంకనే విషయాన్ని తెలుసు మాక్సిమం మేము క్రియేట్ చేయాలని వచ్చుకున్నాను ఇప్పుడు ఒక సెట్అప్ అరేంజ్ చేసి మీకు లైవ్ ప్రతిసారి లోపలికి రాకుండా లైవ్ తీసుకునే అరేంజ్మెంట్ చేయడానికి నిన్న కలెక్టర్ గారు ఏం చెప్పారంటే వాళ్ళు ఏదో టైంకి వస్తారు దర్శనం చేసుకుంటారు డిఫరెంట్ మీరేమైనా వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ ఇచ్చేది ప్రతి చోట ఇస్తున్నారు అట్లాంటిది అరేంజ్ చేయండి అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదు అని అన్నారు మేము ఇవాళ్ళే చూస్తాం అది అందరికీ అనుకూలంగా పెట్టమను మీరు ఎప్పుడు అప్పుడు తీసుకోవచ్చు ఇంకా మీరు ఫ్యామిలీ ఆ స్లాట్ మేము రాలేమండి ఎర్లీ అవర్స్ అంటే ఈవినింగ్ కూడా ఇచ్చాం అది కూడా కాకుండా మీరే అందరూ సాక్షులు మీరు ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చేసేయండి అని మా వాళ్ళందరికీ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం ఇవి కాకపోతే గురువారాలు కొంచెం మీరు కూడా అందరూ మన వాళ్ళే వాళ్ళే మన కూడా కొంచెం అర్థం చేసుకోండి మనం ఎక్కడెక్కడెక్కడ నుంచి భక్తులకి కొంచెం అవకాశం ఉంటాం మనం మనం ఏదో టైంలో మనం చూస్తున్నాం ఎప్పుడు ఫ్రీగా ఉంటుంది ఎప్పుడు ఫ్రెష్ ఉండదు అనేది అప్పుడు వస్తే మీరే చక్కగా అంటే ఇట్లాంటి ఫ్రెక్షన్ లేకుండా దర్శనం చేసుకుంటానికి అది మీ అందరికి కొంచెం అది ఎవరో ఇప్పుడు డెప్యూటేషన్ స్టాఫ్ మళ్ళీ అది కూడా చెప్పండి